Hello, good evening all. So నిన్నటి ప్రీవియస్ క్లాస్లో మనము ఆక్సిజన్ రవాణా గురించి మాట్లాడుకున్నాము. సో ఈ వీడియోలో వచ్చేసి కార్బన్ డయాక్సైడ్ రవాణా గురించి తెలుసుకుందాం. సో కార్బన్ డయాక్సైడ్ వచ్చేసి మూడు రకాలుగా రవాణా చెందుతుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి ద్రావణ స్థితి. ద్రావణ స్థితిలో 7% కార్బన్ డయాక్సైడ్ ప్లాస్మాలో కరిగి ద్రావణ స్థితిలో రవాణా చెందుతుంది. సో ఇంకా ప్లాస్మా అంటేనే వాటర్ అని చెప్పాను నిన్నటి క్లాస్లో. సో వాటర్లో ఎలా వెళ్తుంది అంటే కార్బన్ డయాక్సైడ్ ద్రావణ స్థితిలో అంటే కరిగినటువంటి స్థితిలో వెళ్తుంది. దీని రియాక్షన్ చూడండి ఇక్కడ. సో రియాక్షన్ వచ్చేసి carbon dioxide plus water gives rise to H2CO3. So carbonic ఆమ్లం అని అంటాం. H2CO3ని కార్బోనిక్ ఆమ్లము అని అంటాం. ఇక్కడ ఏదో మీకు తెలుసా అని బ్రాకెట్లో ఇచ్చాడు, ఒకసారి చూద్దాము. ఆమ్లజని రహిత రక్తం అంటే సిరా రక్తం, చెడు రక్తము. ఆమ్లజని సహిత రక్తం అంటే ధమని రక్తం, మంచి రక్తం కంటే ఎందుకు తక్కువ pHను కలిగి ఉంటుంది అని క్వశ్చన్ అన్నమాట. సో ఇది ఒక క్వశ్చన్, దీనికి ఆన్సర్ మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. సో ద్రావణ స్థితిలో 7% కార్బన్ డయాక్సైడ్ ప్లాస్మాలో కరిగి ద్రావణ స్థితిలో వెళ్తుంది. అండ్ ఇది ఈక్వేషన్ వచ్చేసి carbon dioxide plus H2O gives rise to H2CO3. Next రెండోది వచ్చేసి కార్బమైనో సంయోగ పదార్థాలు. దాదాపు 20 నుంచి 25% కార్బన్ డయాక్సైడ్ నేరుగా ఏమవుతుందంటే హిమోగ్లోబిన్లోని అమైనో సముదాయంతో కలిసి కార్బమైనో హిమోగ్లోబిన్ని ఏర్పరుస్తుంది. హిమోగ్లోబిన్ దగ్గర ఉన్నటువంటి అమైనో గ్రూప్ దగ్గర కార్బన్ డయాక్సైడ్ కలిసిపోయి దేన్ని ఫామ్ చేస్తూ ఉంది? కార్బమైనో హిమోగ్లోబిన్ని ఏర్పరుస్తూ ఉంది. ఇక్కడ చూడండి, హెచ్బిలోనే అమైనో సముదాయము plus carbon dioxide gives rise to Hb NHCOO minus plus H plus. ఇక్కడ సో దీన్నే మనం కార్బమైనో హిమోగ్లోబిన్ అని అంటాం. ఈ విధంగా హిమోగ్లోబిన్ కార్బన్ డయాక్సైడ్ బంధం ఏర్పరచుకోవడం అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అంటే ఆక్సిజన్ యొక్క కార్బన్ డయాక్సైడ్ పాక్షిక పీడనంపై ఆధారపడి ఉంటుంది. అంటే ఎలా అంటే కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉన్న చోటలో హిమోగ్లోబిన్ కార్బన్ డయాక్సైడ్తో బంధం ఏర్పరచుకుంటుంది. ఆ కార్బన్ డయాక్సైడ్ తక్కువగా ఉన్న చోట్ల హిమోగ్లోబిన్ కార్బన్ డయాక్సైడ్తో విడిపోతుంది అనమాట. సో ఎప్పుడైతే కణజాలాల లాగా కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉంటుందో, ఆక్సిజన్ తక్కువగా ఉంటుందో, అప్పుడు అధికంగా ఏమవుతుంది? కార్బన్ డయాక్సైడ్ హిమోగ్లోబిన్తో బంధం ఏర్పరచుకుంటుంది, అంటే కలుస్తుంది. వాయుకోశాలలో ఎలా ఉంటుంది పరిస్థితి? ఆక్సిజన్ ఎక్కువగా ఉంటుంది, కార్బన్ డయాక్సైడ్ తక్కువగా ఉంటుంది. అందువల్ల అక్కడ ఏం జరుగుతుందంటే కార్బన్ డయాక్సైడ్ హిమోగ్లోబిన్ కార్బన్ డయాక్సైడ్ని వాయుకోశాలలో వదిలేసి ఆక్సిజన్తో బంధం ఏర్పరచుకుంటుంది. కణజాలాలలో హిమోగ్లోబిన్ ఆక్సిజన్ని వదిలేసి కార్బన్ డయాక్సైడ్తో బంధం ఏర్పరచుకుంటుంది. ఎందుకు అంటే ఎక్కడ పాక్షిక పీడనం ఎవరిదైతే ఎక్కువగా ఉంటుందో దాంతోనే హిమోగ్లోబిన్ బంధం ఏర్పరచుకుంటుంది. కణజాలాలలో వచ్చేసి కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉంటుంది, వాయుకోశాలలో వచ్చేసి కార్బన్ డయాక్సైడ్ తక్కువగా ఉంటుంది. ఓకే, సో వాయుకోశాలలో లాగా కార్బన్ డయాక్సైడ్ తక్కువగా ఆక్సిజన్ అధికంగా ఉన్నప్పుడు కార్బమైనో హిమోగ్లోబిన్ నుంచి కార్బన్ డయాక్సైడ్ వియోజనం చెందుతుంది. వియోజనం అంటే విడిపోవడం అన్నమాట. అంటే కార్బన్ డయాక్సైడ్ హిమోగ్లోబిన్తో కణజాలాలతో కలిసి వాయుకోశాలలో విడుదలవుతుంది అన్నమాట. కార్బన్ డయాక్సైడ్ ప్లాస్మా ప్రోటీన్లతో కలవడం కూడా కార్బమైనో సంయోగ పదార్థాలు ఏర్పడతాయి. కార్బన్ డయాక్సైడ్ ప్రోటీన్లతో, ప్లాస్మా ప్రోటీన్లతో కలవడం వల్ల కూడా ఈ కార్బమైనో హిమోగ్లోబిన్ ఏర్పడుతుంది. దీని ద్వారా 20 నుంచి 25% రక్తం అనే కార్బన్ డయాక్సైడ్ అనేది రవాణా చెందుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గమనిక ఏంటి ఇచ్చినాడంటే హిమోగ్లోబిన్కి ద్విస్వభావ సంయోగ పదార్థం అని అంటాం. ఎందుకంటే కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉన్నప్పుడు కార్బన్ డయాక్సైడ్తో బంధం ఏర్పరచుకుంటా ఉంది, అలాగే ఆక్సిజన్ పాక్షిక పీడనం ఎక్కువగా ఉన్నప్పుడు ఆక్సిజన్తో బంధం ఏర్పరచుకుంటా ఉంది. దీన్నే ద్విస్వభావ సంయోగ పదార్థం అని అంటాం అన్నమాట. అందుకే నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఇక్కడ బైకార్బోనేట్గా ఎంత రవాణా చెందుతుందో చూద్దాం. సో సుమారు 70% కార్బన్ డయాక్సైడ్ బైకార్బోనేట్ రూపంగా రవాణా చెందుతుంది అనమాట. ఎర్ర రక్త కణాలలో ఒక ఎంజైమ్ ఉంటుంది, దాని పేరు వచ్చేసి కార్బోనిక్ అన్హైడ్రేస్. ఎర్ర రక్త కణాలలో ఎక్కువగా ఉండడం వల్ల ఈ ఎంజైమ్ ఏం చేస్తుందంటే ఇక్కడ కింద రియాక్షన్ ఇచ్చినాడు చూడండి, ఈ చర్యను జరుపుతుంది. ఏంటది అంటే కార్బన్ డయాక్సైడ్ వాటర్తో అంటే ప్లాస్మాతో కలిసి కార్బోనిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. ఎవరి సమక్షంలో అంటే కార్బోనిక్ అన్హైడ్రేస్తో సమక్షంలో కలిసి కార్బోనిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. ఇదే కార్బోనిక్ అన్హైడ్రేస్ మళ్ళీ కార్బోనిక్ ఆమ్లం మీద పనిచేసి కార్బోనిక్ ఆమ్లాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఉంది. ఎలా అంటే HCO3 అంటే bicarbonate plus H+ proton అన్నమాట. సో ఇలా ఎర్ర రక్త కణాలలో ఈ చర్య అనేది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఎర్ర రక్త కణాలలో ఒక ఎంజైమ్ ఉంది, అదేది అంటే కార్బోనిక్ ఎన్హైడ్రేస్. సో ఏమవుతా ఉంది అంటే ఇక్కడ బైకార్బోనేట్లతో పాటు H+ అయాన్లు ఎక్కువ అవుతా ఉన్నాయి. H+ అయాన్లు ఎక్కువ అయ్యే కొద్దీ ఏమవుతుంది, గాఢత ఏమవుతుంది, తగ్గుతుంది. గాఢత తగ్గింది అంటే ఏమని అర్థం, ఇక్కడ H+ అయాన్లు పెరుగుతూ ఉన్నాయి అన్నమాట. సో విచ్ఛిన్న క్రియ ఫలితంగా కణజాలాలలో కార్బన్ డయాక్సైడ్ పాక్షిక పీడనం అధికంగా ఉంటుంది, అధికంగా అయిపోయింది. కార్బన్ డయాక్సైడ్ రక్తంలోని RBC లోనికి వ్యాపనం చెంది కార్బోనిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. అంటే కార్బన్ డయాక్సైడ్ రక్తంలోని రెడ్ బ్లడ్ సెల్స్ అంటే ఎర్ర రక్త కణాలలోకి ప్రవేశించి అక్కడ కార్బోనిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తుంది. ఆ కార్బోనిక్ ఆమ్లము మళ్ళీ కార్బోనిక్ ఎన్హైడ్రేస్ ఎంజైమ్ ఏం చేస్తుంది, HCO3 అంటే బైకార్బోనేట్లు ప్లస్ H+ అయాన్లుగా విచ్ఛిన్నం చేస్తూ ఉంది. సో వాయుకోశాల దగ్గర కార్బన్ డైఆక్సైడ్ తక్కువగా ఉండటం వల్ల ఈ చర్య ఎలా జరుగుతుందంటే వ్యతిరేక దిశలో జరుగుతుంది. అంటే బైకార్బోనేట్లు ప్లస్ ప్రోటాన్లు కలిసి కార్బోనిక్ ఆమ్లాన్ని ఏర్పరుస్తాయి. కార్బోనిక్ ఆమ్లము మళ్ళీ కార్బన్ డైఆక్సైడ్ వాటర్గా రివర్స్లో చేంజ్ అవుతుంది. అందుకే వ్యతిరేకంగా జరుగుతుంది అని చెప్తున్నాడు అనమాట. సో నిన్న క్లాస్లో మనం ఏం డిస్కస్ చేసుకున్నామంటే 100 మిల్లీ లీటర్ల మంచి రక్తము 5 మిల్లీ లీటర్ల ఆక్సిజన్ని రవాణా చేస్తుందని చెప్పుకున్నాం. ఇక్కడ 100 ml సిరా రక్తం, సిరా రక్తం అంటే చెడు రక్తం అనమాట. సిరల్లో చెడు రక్తం ఉంటుంది కాబట్టి, అంటే ఆక్సిజన్ లేనటువంటి రక్తాన్ని చెడు రక్తం అని అంటాం, దాన్ని సిరా రక్తం అని. సుమారు ఎంత కార్బన్ డైఆక్సైడ్ని వాయుకోశాలకు అందిస్తుంది అంటే 4 మిల్లీలీటర్ల కార్బన్ డైఆక్సైడ్ని వాయుకోశాలకు అందిస్తుంది. ఎంత? 100 మిల్లీలీటర్ల సిరా రక్తము 4 ml carbon డైఆక్సైడ్ని వాయుకోశాలకు అందిస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి క్లోరైడ్ షిఫ్ట్. క్లోరైడ్ షిఫ్ట్ అంటే ఏంటో చూద్దాం. ఇది చాలా ఇంపార్టెంట్, ఇక్కడ నుంచి బిట్ అడిగేటువంటి అవకాశం ఉంది. సో ఎర్ర రక్త కణాల ప్లాస్మా త్వచం మీద మనకు HCO- plus chloride ions antiporter అనే వాహక ప్రోటీన్ ద్వారా ప్రవేశశీలత కలిగి ఉండటం వల్ల కణజాలాల వద్ద యాంటీపోర్టర్ అంటే HCO3 లోపలికి ఒక అయాన్ లోపలికి వస్తూ ఉంటే ఇంకొక అయాన్ బయటకు రావడాన్ని యాంటీపోర్టర్ అని అంటాం. ఇక్కడ HCO3- Cl- రెండు కూడా వ్యతిరేక దిశలో, ఒకటి లోపలికి పోతూ ఉంటే ఇంకోటి బయటకు వస్తూ ఉంది అనమాట. సో ఈ రెండు కూడా ఆర్బీసీ నుంచి లోపలికి ప్రవేశించేటువంటి యాంటీపోర్టర్ అనే ప్రోటీన్ ద్వారా ఏమవుతా ఉన్నాయి, లోపలికి బయటికి రావడం అనేది జరుగుతూ ఉంది. రక్తంలోని ఎక్కడికి వస్తున్నాయి ఇవి? ఆర్బీసీ నుంచి రక్తంలోని ప్లాస్మాలోకి వస్తుంది. అంటే ఆర్బీసీలో ఉన్న HCO- Cl- antiporter అనే ప్రోటీన్ ద్వారా ఏమవుతున్నాయి, రెండు కూడా ప్లాస్మాలోకి వచ్చేస్తున్నాయి అన్నమాట. ప్లాస్మాలోకి రావడం వల్ల H2CO3 నుంచి అంటే కార్బోనిక్ ఆమ్లం నుంచి విడుదలైన H+ అయాన్లు హిమోగ్లోబిన్ గ్రహించి ఆమ్ల హిమోగ్లోబిన్గా మారడం వల్ల ప్లాస్మా pHలో ఎలాంటి మార్పు కలగదు. సో ఇక్కడ ఏమైందంటే H+ అయాన్లన్నీ కూడా ఏమవుతున్నాయంటే ఆర్బీసీ గ్రహిస్తూ ఉంది. దానివల్ల ఏమవుతుంది అంటే ఆర్బీసీలో H+ అయాన్లు ఎక్కువగా కావడం వల్ల అక్కడ ఆమ్లత్వం అనేది పెరగడం వల్ల ఆమ్ల హిమోగ్లోబిన్గా మారిందనమాట. కానీ ప్లాస్మాలో మాత్రం ఎలాంటి మార్పు లేదనమాట. అంటే హిమోగ్లోబిన్ H+ అయాన్కు బఫర్గా పనిచేస్తూ ఉంది.
దీనిలో హిస్టిడిన్ అనే అమైనో ఆమ్లం అధికంగా ఉంటుంది. హిమోగ్లోబిన్లో ఏదో ఒక అమైనో ఆమ్లం అధికంగా ఉంది, అది ఏది అంటే హిస్టిడిన్ అనమాట. అది ఉండడం వల్ల హిమోగ్లోబిన్ H+ అయాన్ల బఫర్గా మారుస్తుంది. బఫర్ అంటే తటస్థం చేయడాన్ని బఫర్ అని అంటాం అనమాట. చేసే వాటిని బఫర్స్ అని అంటాం. అట్లా హిమోగ్లోబిన్ బఫర్గా పనిచేస్తుంది, ఎందుకంటే దాంట్లో ఒక అమైనో ఆమ్లం ఎక్కువగా ఉంది, దాని పేరు హిస్టిడిన్. ఓకే, అసలు క్లోరైడ్ షిఫ్ట్ అంటే ఏంటో చూద్దాం. H+ అయాన్లు ఆక్సీ హిమోగ్లోబిన్తో బంధం పంచుకోవడం వల్ల ఆక్సిజన్తో హిమోగ్లోబిన్ అనుబంధం తగ్గి ఆక్సిజన్ విడుదలవుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే అక్కడ కార్బన్ డైఆక్సైడ్తో బంధం ఏర్పరచుకోవడం వల్ల ఆక్సిజన్ కణజాలాల వద్ద విడిపోతుంది. ఇది ప్లాస్మాలోకి, ప్లాస్మా నుంచి కణజాలాలలోకి వ్యాపనం చెందుతుంది. ఫస్ట్ ప్లాస్మా, తర్వాత ప్లాస్మా నుంచి కణజాలాలకు వెళ్తుంది అనమాట. సో ఇక్కడ పాక్షిక పీడనం పిహెచ్లు విపర్యంగా ఉండడం వల్ల ఈ చర్యలన్నీ కూడా తిరోగమన పద్ధతిలో జరుగుతాయి అన్నమాట. ఇక్కడ చూడండి, నెక్స్ట్ విద్యుత్ సమతుల్యతను లోపల అయాన్ల సమతుల్యతను కాపాడడం కోసము ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ప్లాస్మా నుంచి క్లోరైడ్ అయాన్లు ఎర్ర రక్తంలోకి వ్యాపనం చెందుతాయి. అన్ని బయటకు వస్తూ ఉంటే అక్కడ ఆమ్లత్వం ఏమవుతుందంటే ఆమ్లత్వం ఎక్కువ అవుతుంది కాబట్టి కొన్ని క్లోరైడ్ అయాన్లను లోపలికి వెళ్తున్నాయి, ప్లాస్మా నుంచి ఎర్ర రక్త కణాల్లోకి వస్తున్నాయి అన్నమాట. ఇదే విధంగా కణజాలాల వద్ద ప్లాస్మా ఆర్బీసీల మధ్య జరిగే క్లోరైడ్ బయోకార్బోనేట్ల అయాన్ల అంటే ప్లాస్మా నుంచి క్లోరైడ్లు ఆర్బీసీలోకి వెళ్తున్నాయి ఎర్ర రక్త కణాల్లో. ఎర్ర రక్త కణాలలో ఉన్న బైకార్బోనేట్ ఏమో ప్లాస్మాలోకి వస్తున్నాయి. దీన్ని ఏమంటామంటే క్లోరైడ్ విస్థాపం లేదా హ్యాంబర్గర్ దృగ్విజయం అని అంటాం అన్నమాట, లేదా హ్యాంబర్గర్ విస్థాపం అని కూడా అంటాం. సో ఇదండి ఆక్సిజన్ యొక్క రవాణా. నెక్స్ట్ క్లాస్లో శ్వాస రుగ్మతలు, తర్వాత శ్వాస కదలికల నియంత్రణ గురించి తెలుసుకుందాము. Thank you for watching my video.